ఈ చిత్రం మనకు సమిష్టి శక్తి యొక్క గొప్పతనాన్ని చూపిస్తుంది. ఒక సమూహం ప్రజలు ఒక పలకపై నిలబడి ఉన్నారు మరియు ఒక వ్యక్తి పోడియం వద్ద మాట్లాడుతున్నాడు. ఆ పలక ఒక కొండ అంచున అస్థిరంగా ఉంది మరియు ప్రజలు తమ నిజమైన శక్తిని తెలుసుకోలేదు అనే క్యాప్షన్ ఉంది. ఈ చిత్రం ప్రజలు తమ సమిష్టి శక్తి ద్వారా అధికారంలో ఉన్నవారిపై ఎంతటి ప్రభావాన్ని చూపగలరో, కాని వారు దాని గురించి తెలియకపోవడాన్ని సూచిస్తుంది. ఈ సందర్భంలో నీవు నీ శక్తిని, నీ సమాజంలో నీ పాత్రను ఎలా అర్థం చేసుకుంటున్నావో ఆలోచించడానికి ఇది ఒక అవకాశం. ప్రజల సమిష్టి శక్తి అనేది అపారమైనది. ఈ చిత్రంలో ప్రజలు ఒక పలకపై నిలబడి ఉన్నారు మరియు వారి సమిష్టి బలం వల్ల ఆ పలక అధికారంలో ఉన్న వ్యక్తిని అస్థిరంగా చేస్తుంది. నీవు ఎప్పుడూ నీ సమిష్టి శక్తిని గుర్తించాలి. నీవు నీ సమాజంలో ఇతరులతో కలిసి పనిచేస్తే నీవు గొప్ప మార్పులను సాధించగలవు. నీవు నీ గొంతును వినిపించడం, నీ సమాజంలో చురుకుగా పాల్గొనడం ద్వారా నీవు నీ సమాజాన్ని మరింత బలంగా, న్యాయవంతంగా మార్చగలవు. అవగాహన అనేది మార్పుకు మొదటి అడుగు. ఈ చిత్రంలో ప్రజలు తమ నిజమైన శక్తిని తెలుసుకోలేదు అని చెప్పబడింది. ఇది అవగాహన లేకపోవడాన్ని సూచిస్తుంది. నీవు నీ హక్కుల గురించి, నీ శక్తి గురించి అవగాహన కలిగ ఉండాలి. నీవు నీ సమాజంలో జరిగే అన్యాయాలను గమనించడం, నీ హక్కుల కోసం పోరాడడం ద్వారా నీవు నీ శక్తిని ఉపయోగించగలవు. అవగాహన నీకు నీ బాధ్యతలను, నీ సామర్థ్యాన్ని తెలుసుకునేలా చేస్తుంది మరియు నీవు సమాజంలో సానుకూల మార్పులను తీసుకురాగలవు. ఐక్యత అనేది మన శక్తికి మూలం. ఈ చిత్రంలో ప్రజలు ఒకే పలకపై నిలబడి ఉన్నారు. వారి ఐక్యత వల్ల వారు అధికారంలో ఉన్న వ్యక్తిని ప్రభావితం చేయగలరు. నీవు నీ సమాజంలో ఇతరులతో ఐక్యంగా ఉండడం ద్వారా నీ శక్తిని పెంచుకోగలవు. నీవు నీ సమాజంలో ఇతరులతో కలిసి పనిచేయడం, ఒకరికొకరు మద్దతు ఇవ్వడం ద్వారా నీవు నీ సమాజంలో న్యాయం, సమానత్వం కోసం పోరాడగలవు. ఐక్యత ద్వారా నీవు ఎటువంటి సవాళ్లనైనా అధిగమించగలవు మరియు నీ సమాజాన్ని ఉన్నతంగా నిర్మించగలవు. మన శక్తిని సానుకూల మార్పు కోసం ఉపయోగించాలి. ఈ చిత్రంలో ప్రజలు తమ శక్తిని గుర్తిస్తే వారు అధికారంలో ఉన్న వ్యక్తిని సమతుల్యం చేయగలరు. నీవు నీ శక్తిని సమాజంలో సానుకూల మార్పు కోసం ఉపయోగించాలి. నీవు అన్యాయాలకు వ్యతిరేకంగా నిలబడడం, నీ సమాజంలో నీతి, న్యాయం కోసం పోరాడడం ద్వారా నీవు నీ శక్తిని సద్వినియోగం చేయగలవు. నీ శక్తి నీ సమాజానికి ఒక వరం కావాలి మరియు నీవు దానిని సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించాలి. చివరగా, ఈ చిత్రం నీకు ఒక గొప్ప స్ఫూర్తిని.